ఈ ఆపరేషన్ కగార్ని వెంటనే ఆపాలి మావోయిస్ట్ తో చర్చ జరపాలి గవర్నమెంట్ అనే నినాదంతో కమిటీ తీర్మానం చేయడం ఆ తీర్మానాన్ని మేము ఏకీపిస్తున్నాం అని చెప్పడానికి వాళ్ళ గొంతుకి వేలాది గొంతులు ఏకమై మేము కూడా మీతోనే వచ్చిన ఓ తెలంగాణ ముద్దు మీ నేను బిడ్డల పెడుతున్నా మిత్రులరా ఎక్కడో ఎప్పుడో ఒక పేరుకి వ్యతిరేకంగా నక్సలబరి పుట్టింది చారు మజుందర్ గారి నాయకత్వంలో ఆ మూమెంట్ ఆగిపోలా అక్కడి నుంచి ఆ గాలి శ్రీకాకుళం సాయుధు పోరాటం అయింది ఓ వెంపు సత్యం గారు ఓ ఆదిపట్ల కైలాసం గారు ఓ పంచాయతీ నిర్మల్ గారు ఎందరందరూ మహామహానీయులు మాత్రం పోరాడారు అప్పుడు హోమ్ మినిస్టర్ చలి వెంకట్రావు సి దుర్మార్గంగా చాలా మందిని చంపేశాడు ఆయన ఉద్యమం చేయడం కోసం చాలా కిరాతకంగా ఆయన ఉద్యమం ఆగడం ఆ గాలి తెలంగాణ వైపు పిలిచింది తెలంగాణ వ్యాపించింది ఎక్కడ ఎందుకు వ్యాపించింది ఈ ఉద్యమం ఈ నక్సరి ఉద్యమం ఎందుకు వ్యాపించింది ఎక్కడ అడిచి ఆఫీసర్ ఆపరేషన్ గ్రే హౌస్ స్టార్ట్ చేశారు ఉద్యమం నడిచివేయడం కోసం ఉద్యమం ఆగిందా లేదు మళ్ళా భారతదేశంలో ఆటంకవాదులు వేరే వేయాలి అని సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆపరేషన్ గ్రీన్ హార్ట్ ఏర్పాటు చేసింది అనేక మంది చెప్పేశారు ఆ కాల్పులు అనేక మంది ఉద్యమకాలు చనిపోయారు పోలీసు చనిపోయారు ఉద్యమం ఆగిందా లేదు మళ్ళా ఏ ఉద్యమాన్ని అణచివేయడం కోసం ఏ ఆదివాసుల చేశారు ఉద్యమం ఆగిందా లేదు మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ ఇండియా గర్ వాపస్ చేయండి నక్సలైట్ ఉద్యమంలో చేరిన ఓ తీవ్రవాదులు ఓ నక్సలైట్స్ ఉన్నారా మీరందరూ ఇంటికి వచ్చాయని తిరిగి అన్నారు వచ్చేసారా లేదు ఈవేళ ఏకంగా అమిత్ గారు భారతదేశాన్ని నక్సలైట్స్ మావోయిస్ట్ విముక్తి భారత్ చేస్తా ఉంటాడైనా హౌట్ ఇస్ పాసిబుల్ విముక్తి చేయలేడు విముక్తం చేయలేడైనా ఆకలి ఉన్నంతకాలం తోపులు ఉన్నంతకాలం పేడలు ఉన్నంతకాలం ఉద్యమాన్ని ఎవడు ఆపలేడు ఎన్ఈసి మూమెంట్ వాడు ఎందుకు ఫైట్ చేస్తున్నారు వ్యామన మహానుభావుడు గొప్ప పద్యం చెప్పాడు తనువు లోన పుట్టు తత్వాలను భూమి లోన పుట్టు సారంభలను శ్రమము లోన పుట్టును సంపదలను విశ్వదాభిరామ విన్నాడు ఆయన ఈ నక్సలైట్స్ నుంచి వేరు అనేది వాళ్ళ మెయిన్ ఏజెండా ఎత్తుకట్టే వికాస్ అదాని అంబానీలకు వేదాంతాలకు కార్పొరేట్లకు ఆదివాసీల నేల కింద కావాలి కింద ఉన్న ఖనిజ నిక్షేపాలను మొత్తం కొలగొట్టడానికి ఇవ్వడానికి సంపద పోచపడటానికి దేవాంటి మినిమం డెవలప్మెంట్ క్రైస్త మూమెంట్ అది ఎలాగా ఎంత దారుణం అది ఇట్ పాజిబుల్ ఆదివాసీ న్యాయం జరగాలి ఏ ఫుడ్ షెడ్యూల్ ఉందో రాజ్యాంగంలో ఏ ఆదివాసీ హక్కులు ఉన్నాయో ఏ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉందో ఏ సంతాన్ పరిగణ యాక్ట్ ఉందో ఏ తోట నాగపూర్ యాక్ట్ ఉందో ఆ యాక్ట్లన్నీ మీ ఇంప్లిమెంట్ చేయకుండా ఆదివాసీలు ఆ మూల సంపద ఆ మూల వనరులు మూలవకుండా మీరు ఉద్యమే వాళ్ళ కోసం ఈ ఉద్యమకారులు సార్ అమిత్ షా గారు నరేంద్ర మోడీ గారు మీరు ఆపరేషన్ చెప్పి శత్రు దేశం పాకిస్తాన్ తో ఏ ట్రంప్ గారు చెప్పారనో పాకిస్తాన్ మీరు చర్చలు జరిపారే అలాంటిది ప్రార్థమంత ముద్దు బిడ్డలు ఈ ఉద్యమకారులు వాళ్ళు ఏం నేరం చేశారు ఏం ఘోరం చేశారు మాకు శాంతి చర్చలు కావాలి కోరేరు వాళ్ళు ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేయరు ఎందుకు మీరు వాళ్ళ హానర్ చేయరు ఎందుకు వాళ్ళు చర్చలు కోరారు వాళ్ళ పుట్టడం కోసం కాదు వాళ్ళ ప్రాణమితితో కాదు ఎందుకంటే ఊరిని వాళ్ళని అమ్మని బాబుని సమస్తాన్ని వదిలేసి ప్రజల కోసం ప్రాణాలు తగించి పణంగా పెట్టి వాళ్ళు పోరాడుతున్న వాళ్ళు వాళ్ళ ప్రాణం కోసం వాళ్ళ చర్చలు జరుపుకున్నారు అడగల ఈ బ్యాటల్లో అనేక మంది అమ్మాయిలు అరువాస్ వాళ్ళు చావకూడదు కొడుతూ అని వాళ్ళు అడిగారు సార్ ఏం సార్ ధర్మం ఇది సత్య జరపండి సార్ సాయంత్రం జరపండి సార్ అయ్యా నరేంద్ర మోడీ గారు మీరు మాట్లాడితే రామరాజ్యం అంటారు మరి హిందూ దేశం అంటారు హిందూ రాజ్యం అంటారు రామభక్తులు ఉంటారు మేము రామభక్తులు మేము హిందువులు సార్ రామ రాముడు యుద్ధం జరిగినప్పుడు రామదాసుడు అలసిపోతే రాముడు ఏమన్నాడు రావణ నువ్వు మరిచిపోయావు ఇప్పుడు నేను మీతో యుద్ధం చేయను నువ్వు వెళ్ళు విశ్వంసిస్తావు రేపురా యుద్ధం చేద్దామన్నాడైనా మనం పూజిస్తున్నాం అలా రాముడి పేరు చెప్పే మీరు శాంతిగా జరిపండి నక్షల వాళ్ళు మీరు కాల్ చేస్తారండి ఇంకా మీదే హిందువులు అండి మీదే హిందూ దేశం మీరేమి రామరాజ్యం చెప్పండి సంబర్ కేశవరాజారు ఆల్ ఇండియా మావోయిస్ట్ పార్టీ నాయకుడైన తలపతి యుద్ధంలో భాగములో ఇలాంటి దశల్లో ఆయన చంపేశారు మీరు అనేక మంది చంపేశారు వాళ్ళ యొక్క ఇవ్వమని వాళ్ళ భార్య పిల్లలు తల్లు మొత్తం సమస్తం ప్రజలు బంధువులు అందరూ కూడా ఆ నక్సలైట్ ఉద్యమకర భౌతికాయలు అడిగితే జోయబట్టు అడిగితే వాళ్ళ ఆ భౌతికకాయలు మీరు అప్పగించరా అండి మేము కర్మకాండలు జరుపుకుంటాను కోరితే ఆ కర్మకాండ కూడా మీరు జరిపించరా అండి అక్కడే మీరు తగినబడేస్తారా అండి ఏ కర్మకాయలు జరుపుకుంటా సో హిందూ దేశంలో హిందూ మతంలో చావు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ పుట్టుక ఎంత ముఖ్యమో చావు కూడా అంతే ముఖ్యం అలా చావుకి జరపల్సిన కర్మకాండలు జరపాలి హిందూ ధర్మం అలాంటి హిందూ ధర్మం కూడా పాటించడం నరేంద్ర మోడీ గారు మీరే హిందూ రాజ్యం అంటే దుర్మార్గం సార్ అందుకని మీరు ఛత్తీస్గఢ్ నుంచో జార్ఖండ్ నుంచో కన్నకర నుంచో ఆరు రోడ్లు టు ఢిల్లీ ఆరు రోడ్లు టు బాంబే ఆడు రోడ్లు టువర్ ఇండియా అని డెవలప్మెంట్ కోసం అదానికో చేయకుండా వాళ్ళకి విద్యా వాయిదా ఇప్పించండి వాళ్ళ హక్కులు కాకుండా ఆలోచన హక్కులు కాపాడండి అన్నింటినీ పిలవండి ఆ తీర్మానంలో ముప్పై ఇవాళ కోరుతుంది ఈ కమిటీలో భాగంగా ఇమ్మీడియట్ గా భారతదేశ ప్రభుత్వము నక్సలైన్ సాంత్రి ఇయట్ గా ఆపాలని నేను మనసు కోరుకుంటూ ఇంత గొప్పగా ఈ కమిటీ తీర్మానం చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెబుతూ మీ అందరికీ నమస్కారం అండి థ్యాంక్స్ అండి థ్యాంక్స్